మహాపరిశుద్ధుడును మహోన్నతుడును మహామహాకరుడైన గొప్ప దేవ, నీ పరిశుద్ధ పవన బంగార పదము పాదములకు లెక్కలేని వందనములయ్య, విణతులయ్య, పెణతులయ్య, మంగళహారతులయ్య, మన్నాతలయ్య, ఇచ్చిన వీలుని వాలుని సమయాన్ని బట్టి ప్రభా మీకే కోట్లాను కోట్ల స్తుతులు స్తోత్రములు. సమయమునేది, సహాయమునేది, బలమునేది, భాగ్యములు మీ దేవా, మీకే వందనాలు. గత సంవత్సరము ప్రభా ఇదిగో నాయన సభలను జరిగించుకుని మరొక నూతన సంవత్సరము ప్రభా, రెండో నాయన సంవత్సర సభలు ప్రభా ఇదిగో నాయన మాకిచ్చిన తండ్రి మీకే వందనాలు అయ్యా, వందనాలు. ఇదిగో ఈ ప్రాంగణం చుట్టూ నాయన మీ దూతను కావలుగా ఉంచండి. దేవదూత నాయన మీ దేవదూతను కావలుగా ఉంచి లోనికి వచ్చినప్పుడు దీవిస్తానన్న దేవుడు, వెలుపలకు వెళ్ళినప్పుడు దీవిస్తానన్న దేవుడు. అయా గేటు వద్ద దేవదూతలు ఘాటు ఉందన్నారు కనుక ఏదైనా తోటకి ఎలాగ ఖడ్గజ్వాల కావలి ఉంచారో ప్రభా, అలాగ కావలి ఉంచి ప్రభా ఏ దుష్టుడు నాయన నానా దుర్మార్గులు ప్రభా ఎవరు ఆటంకపరచకుండా సాతాను ఎడసలో బంధించి నీ పనికి నాయన ఎటువంటి ఆటంకములు కలగకుండా ఆవలకు చేరగలిగినట్లు నాయన ఇచ్చిన నాకన్నా తండ్రి స్థలాన్ని బట్టి, పేజీని బట్టి, యాజకులు సంఘాలను బట్టి అయ్యా ఇదిగో నాకన్నా తండ్రి ఇప్పుడు జరుగుతున్న ప్రతి కార్యక్రమాన్ని ప్రభ నీకు మహిమార్థమే జరిగించమని రాదలసిన వాక్యోపదేశకుని ప్రభ మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మంచి వాక్యము నాయన, ఇదిగో నాయన మంచి నేలన పడిన వాక్యము ఫలించినట్లుగా నాయన ప్రతి హృదయాల్లో నాయన ఫలింపును దయచేసి అనేకుల రక్షణార్థమై నాయన జరిగిస్తున్నా నాయన నీ పనిని ప్రారంభం నుంచి ముగింపు కాదు నుంచి అంచుల వరకు మీరు అధ్యక్షులుగా ఉండి ప్రయాసం వ్యర్థం కాకుండా ప్రతిఫలములు దయచేయమని దీవించి ఆశీర్వదించమని జరుగుతున్న ప్రతి కార్యక్రమాన్ని ఆయా పాటల యందు, వాక్య పటముల యందు, సమస్త లక్షణముల యందు మీ సహాయమునిచ్చి నడిపించి దీవించి ఆశీర్వదించమని అనేకులు రాగలుగునట్లు ప్రభా వచ్చి చూడుడన్నట్లుగా ప్రభా అనేకులు మీరే పిలుచుకుని వచ్చి ప్రభా అనేకులు రక్షణార్థమే జరిగించమని మన పొందమని పునరుద్ధానుడుగా మా మధ్యకు వచ్చిన యేసు నామములో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమోన్నతుడ, మహిమగల రాజా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభు. ఈ సమయమిది, స్థలమనిది, దినమిది దేవ నాయన. ఇదిగో ప్రభ, గొప్ప దేవుడు, ఘనమైన తండ్రి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవు, నిత్యుడకు తండ్రి, సమాధానకర్తకు దేవాని స్తోత్రం, స్తోత్రం ప్రభ. ఇదిగో నా తండ్రి నాయన, ఇక్కడ సభలో నాయన మొదటి వారం సభను, మొదటి రోజున సభను మీరు ఏర్పాటు చేశారు దేవా, స్తోత్రమయ్యా నాయన. ఇదిగో ప్రభ, ఈ సభకు నా తండ్రి నాయన రావాల్సిన బిడ్డల్ని నాయన యాజకుల అధికారులను మీరే తోడుకురండి దేవా, స్తోత్రమయ్యా నాయన. సంఘ బిడ్డలను, అవమాన విశ్వాసము అందరినీ తోడుకొచ్చిన తండ్రి పాటల యందు, ప్రార్థనల యందు, పాటల యందు క్రమములందు వాక్యమందు మీరే అధ్యక్ష నడిపింపచేయమని, ఇక్కడ జరగబోయే కార్యక్రమం ప్రతి అంశము మీరే నా తండ్రి ఘనముగా బలముగా జరిగింపచేయమని నాయన. ఇదిగో ప్రభా నాయన, ఇంకా ఏ ప్రార్థన ఎంత ప్రార్థన అవసరమైందో అంత ప్రార్థన జరిగించమని ఇప్పుడు నాయన ఉపదేశించింది ఎవరైతే మాట్లాడుతూనే నన్ను ప్రభా ఒక్కొక్క వాక్యం నా తండ్రి ప్రతి హృదయానికి అత్తుకునే భాగ్యం దయచేయమని, ప్రతి ఒక్కరిని మీరే తోడుకురమని, అబ్రహాం దేవి ఇస్సాకు దేవి యాకోబు దేవుడైనా ఈ సభలో ఘనముగా బలముగా జరిగింపచ్చేయమని త్వరగా రాని యేసయ్య పుణ్యములు అడిగి వేడుకుని ప్రార్థిస్తూ బ్రతిమలాడుచున్నాం తండ్రి, ఆమేన్.
స్తోత్రము తండ్రి. మహాగణుడ మహాపరిశుద్ధుడ రాజైన ప్రేమైన అత్యుత్తమైన ఏసయ్య దాసయ్య నీకే స్తుతులు స్తుతులు స్తోత్రము నాయన. ఇదిగో నాయన, గత సంవత్సరంలో నీ దయాకిరీటమేసి 3 రోజులు సభలు జరిపించావయ్యా. ఉత్సాహంగా నా తండ్రి ఈ సంవత్సరంలో నాయన ఈ 3 రోజులు కూడా నా తండ్రి నా ప్రభువ వాతావరణం ఆయన నీ సాధనలో పెట్టుకొని సినిగ్ కానీ గాలి కానీ లేకుండా ఎండ లేకుండా చల్లదనం ఇచ్చిన ఆయన వచ్చిన యాజకుల చుట్టూ ప్రయాణం చుట్టూ తోడుండి సభలు మహిమకారంగా దీనికారంగా ఆశ్చర్యకారంగా జరిపించమని అడుగుతున్నామయ్యా. స్తోత్రము నాయన. ఇదిగో విస్తారమైన జనరంగాన్ని ఎక్కడి నుంచి తోడుకొత్తాం నీ చిత్తము. సభలకు కావాల్సిన జనరంగాలు తోడుకొచ్చి వాక్యమందును తోడుండి పాటలందును తోడుండి ఇక్కడ ఎవరించేనైనా మాటలందును తోడుండమని గంతా మహిమ కీర్తి కుమ్మరించమని మరొక్కసారి ఈరోజు ఇలా జరుపుకున్నందుకు నీకే స్తుతులు స్తోత్రమయ్యా. రేపు కూడా నాయన వాతావరణ సాధనలో ఎల్లుండు నీ వాతావరణ సాధనలో పెట్టుకొని ఎటువంటి ఆటంకాలు జరగకుండా విస్తారమైన జనరంగాల ప్రయాణంలో తోడుండి జరిపించి నడిపించమని యేసుక్రీస్తునామాన్ని బట్టి మా మధ్యకు వచ్చిన యేసురామాన్ని పరిశుద్ధనామాన్ని అడుగు ప్రయత్నాలు అడుగు వేడుకున్నాం పరమ తండ్రి.
నిన్న నేడే క్రీతుకున్న దేవా, నీకు వేలాది లెక్కలిస్తులు స్తోత్రములు స్తోత్రము స్తోత్రం తండ్రి. స్థలం మీద సమయం మీద నా తండ్రి నా ప్రభు నాయన, ఈ స్థలం మంది సమయం మంది నా తండ్రి నా ప్రభు నాయన, ఈ నిమిషం నా తండ్రి నాయన ఇక్కడ ఈరోజు నా తండ్రి నాయన ఈ నాకు ఈ స్థలంలో నా తండ్రి నాయన సభలు జరిపించినందుకు మీకు వేలాది లెక్కలిస్తులు స్తోత్రం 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 తండ్రి స్తోత్రం దేవా. ఇక్కడ స్థలాన్ని పెట్టి మీకు స్తుతులు స్తోత్రము స్తోత్రం స్తోత్రం తండ్రి నాయన. ఇక్కడ జరిగే సభలో నా తండ్రి మీరే ఘనంగా క్రమంగా జరిగే బాధ్యత దయచేయమంటున్న దేవా. అనేక మంది జనాన్ని తోడుకురమ్మని దేవా. వాతావరణం అంతా నా తండ్రి నాయన 3 రోజులు వాతావరణం నా తండ్రి నాయన మీ సోదరులో పెట్టుకున్న తండ్రి నాయన ఇక్కడ జరిగే సభలు మీరే ఘనంగా క్రమంగా జరిపించే బాధ్యత దయచేయమంటున్న దేవా. అలాగే నా తండ్రి కరెంటు మీ సోదరులు పెట్టుకోమంటున్న దేవా. వచ్చిన బిడ్డలు తరతరగా తోడుకురమ్మంటున్న దేవా. వచ్చిన బిడ్డలకు కాల్సిన మీరు అందించే బాధ్యత దయచినైనా. యాజకులు క్షేమంగా తోడుకురమ్మంటున్న దేవా. యాజకులైనా పాటల్లోని వాక్యంలోని నా తండ్రి నాయన ప్రార్థనలోని ఎదిరింపుల్లోని మీరు నా తండ్రి నా ప్రభ నాయన వచ్చే యాజకులు నా తండ్రి బలముగా ఓడుకుని నా తండ్రి నా ప్రభ బలమైన వాక్యాలు అందించే బాధ్యత దయచమండుతున్న దేవా. ఆ వాక్యాలు నా తండ్రి ఎంతవరకు అయితే వినపడతాయో నా తండ్రి నా ప్రభ రోగులైన వారు స్వస్థపరిచి నా తండ్రి నాయన ఈ సభల్లో పాల్గొన్న బాధ్యత దయచమండుతున్న దేవా. అనేక మంది జనం నా తండ్రి వాక్యం ఎక్కడైతే నాయన ఎక్కడ దాకా వినపడుతున్న వాక్స్ నా తండ్రి, ఇక్కడ ఎక్కడైతే జరుగుతుంది సభలో అన్నింటినీ నా తండ్రి అనేక మంది జనం పరుగులుగా నా తండ్రి పరుగులు పెట్టుకుని నా తండ్రి సభల చుట్టూ నా తండ్రి నాయన అనేక మంది జనం తోడుకురమ్మంటున్నా నాయన. ఎంత లెక్క నా తండ్రి లైటింగ్ అంత లెక్క జనంగా మీరు తోడుకురమ్మంటున్నా దేవా. సభలకు కావాల్సిన మీద మీరు అందించే బాధ్యత దయచేయమని దేవా. ఇంకా జరిగే స్పర్ధ మీరు సహాయం దయచేయమని నా తండ్రి నాయన. యాజకుల చుట్టూ, సేవకుల చుట్టూ నా తండ్రి సంఘం చుట్టూ మీ దారి రక్తం కంచిగా వేసిన తండ్రి వచ్చిన ప్రతి బిడ్డలు క్షేమంగా తోడుకురమ్మని త్వరగా అనేసి ప్రతి అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్.
తండ్రికి నీ కుమారునికి పరిశుద్ధాత్మకు ఆది అంది ఇప్పుడు ఎల్లప్పుడూ యుగాయుగమునందున్నట్లు మహిమ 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 మహామహిమ ఘనత కీర్తి ప్రభావం ఆయనకే చెల్లును కాక. ఆమేన్. నాయన మహారక్షుడు అయిన తండ్రి, మహిమ కలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, దయామయుడైన ప్రభ, మీ ఘనమైన నామమునకు వేలాది కొంది స్తుతులు స్తోత్రం తండ్రి. గడిచిన కాలం అంతా కూడా నా తండ్రి నాయన మాకు ఇచ్చిన యాజకులను, మాకు ఇచ్చిన సంఘ బిడ్డలు, సన్నిధించిన వారిని, పెద్దవారిని, వృద్ధుల్ని సమస్తమును కాపాడి నా తండ్రి నాయన మొదటి రోజు నా ప్రభ నా తండ్రి గరుడువైన తండ్రి సభల్లో మమ్మల్ని ప్రవేశపెట్టావు తండ్రి. 3 రోజులు నా తండ్రి సభల నుంచి వాతావరణం దయచేదేవా. ఈవేళ నాయన మీరు దర్శనం చూపించావు తండ్రి నాయన. ఈ రోజుకి నా తండ్రి నాయన మంచి వాతావరణం ఇచ్చావు తండ్రి, అందును బట్టి వందనాలు అయ్యే స్తుతులు తండ్రి. అలాగే 3 రోజుల వాతావరణం ఇదే రీతిగా ఉంచు దేవానికి స్తోత్రములయ్యా, స్తుతులయ్యా. నీ బలిష్టమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని భద్రపరచండి దేవా. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోలేం ప్రభా. మా మధ్యకి రావలసిన యాజకులను క్షేమకరంగా నడిపించండి దేవా, మీకు వందనాలు. రావాల్సిన సన్నిధిని చిన్నవారిని, పెద్దవారిని, వృద్ధుల్ని నా తండ్రి ఎంతవరకు అయితే ఆటో దిగిందో, ఎంతవరకు అయితే క్యాన్వాసింగ్ జరిగిందో ప్రతి ఒక్క బిడ్డ ప్రతి ఒక్క బిడ్డ రావాలి ప్రభా. నాయన సభల ప్రాణంగం చుట్టూ నీ కృపను కంచిగా వేసిన తండ్రి ఈ సభలను జయకరంగా, దీవెనకరం, మహిమకరంగా జరిపించు దేవా. నీ సజీవన రెక్కల చాపు దేవానికి స్తోత్రములయ్యా నాయన. అలాగే మా యాజకులు సంపూర్ణ ఆరోగ్య బలం శక్తిని దయచేయండి. సమస్తమును మీ చేతికి అప్పచెప్తున్నాను దేవా నా తండ్రి. ఆది నుంచి అంచెం వరకు నీ కృపను దయచేసి మీ వచ్చిన ప్రతి ఒక్క బిడ్డకు మేలులతో, వరములతో, ఫలములతో నింపి నీ జీవ జలములతో మమ్మల్ని నింపి సహాయము దయచేయమని నా తండ్రి మంచి ఒక్క వాక్య వర్తమానంతో మమ్మల్ని బలపరచమని మీ కృప, మీ కాపుదల, మీ కరుణా తరుణ మాపై ఉంచి సహాయం దయచేయమని మా కొరకు త్వరగా రాని అతి శ్రేష్టమైన యేసయ్య పుణ్యనామములు అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. స్తోత్రం.
మహాపరిశుద్ధుడా, నీ మహాప్రేమను బట్టి తండ్రి నీకు అనేక కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు దేవా. నాయన రెండవ వత్సరము నా ప్రభా బైబిల్ మిషన్ సభలు నా తండ్రి మొదలు పెట్టుకోవడానికి మీరిచ్చిన ధన్యతను బట్టి నీకు కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు. నాయన ఇచ్చిన వాతావరణం బట్టి నీకు వందనములు, స్తోత్రము స్తోత్రము స్తోత్రములు తండ్రి. నీ కోటాను నీ కార్యములు అనేకములు నా ప్రభా కంటికి కనపడ చెవికి వినపడ హృదయానికి గోచరం కావుకు తండ్రి. నాయన ఈ స్థలము చుట్టూ ఈ ప్రాంగణము చుట్టూ నీ పరిశుద్ధ దేవదూతలను కావలి ఉంచినందుకు నీకు స్తోత్రములు. నాయన ఆరాధించిన యాజకులను త్వర త్వరగా రప్పిస్తున్నందుకు వందనాలు. వారి ప్రయాణంలో తోడైండని దేవానికి వందనాలు.
నీకు ఇష్టలైన జనులను ఏలవేసి పిలుచుకుంటండి దేవానికి స్తోత్రములు. నాయనా కొండ మీద ప్రసంగించినప్పుడు దేవా 3 దినములు నా తండ్రి కదల్లేదు, మెదల్లేదు, వదల్లేదు నా ప్రభా నిన్ను. అలాగున నా ప్రభా వచ్చిన జనమంతా నా తండ్రి నాయన పరలోక మర్మములతో కూడినటువంటి నాయన రక్షణ వార్తను అందించడానికి వచ్చే యాజకుల యొక్క మర్మమైన బోధనలు విని నా ప్రభా దాని వెంబడి నడుచుకునే భాగ్యం అందరికీ దయచేయండి తండ్రి. స్తోత్రం స్తోత్రం స్తోత్రములు తండ్రి. నాయన జనకుని ఇష్ట జనము వచ్చినన్నారు తండ్రి, నీకు ఇష్టలైన జనులను ఏలవేసి పిలుచుకుని రండి దేవానికి స్తోత్రములు. నాయన కరపత్రికలు పంచాం తండ్రి, పాంప్లెట్లు పంచాం నాయన, ఫ్లెక్సీలు కట్టారు తండ్రి, ఆటోలో క్యాన్వాసింగ్ చేశారు. ఎంత దూరం అయితే చేశారు అంత దూరం నుంచి జనులను పిలుచుకుని రండి దేవానికి స్తోత్రములు. నాయన ఎంత దూరం అయితే మీరు టెంట్లు వేస్తారు అంత జనాన్ని నేను పిలుచుకొస్తానన్నారు తండ్రి. నాయన నీకు వందనాలు. నాయన 3 దినములు నా ప్రభు వాతావరణం స్వాధీనం అందించుకుని యాజకులను యాజకురాళ్లను నాయన తోడుకుని వచ్చి నా తండ్రి సంఘాలను నాయన సంఘ బిడ్డలను నా ప్రభు యాజకుని యాజకుని బిడ్డలను నా తండ్రి ఆరోగ్యముతోను నాయన ఎటువంటి సాతాను క్రియలకు తావు లేకుండా సహాయం దయచేయండి తండ్రి. అలాగే ఆత్మీయ ఆహారం వడ్డించినందుకు నీకు వందనాలు, శరీరాహారం తయారు చేసినందుకు నీకు స్తోత్రాలు. నాయన ఎంతమంది అయితే ఈ ఆహారం తిని వెళుతూ ఉన్నారు నాయన వారి యొక్క అనేకమైనటువంటి రోగాలు, అనేకమైనటువంటి సమస్యలు నా ప్రభు, ఏ సమస్యతో ఏ బిడ్డ వస్తూ ఉన్నారో నా తండ్రి వారి సమస్యలను పోగొట్టుకుని మరుసటి ఏడు నా ప్రభు నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పడానికి నాకును మాకును అందరికీ సహాయం దయచేయండి దేవా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అలాగనే నా ప్రభు నాయన యాజక కుటుంబాన్ని స్వాధీనం ఉంచుకోనండి, నీకు కాపుదల్లో భద్రపరచండి దేవానికి స్తోత్రములు. నాయన కరెంటు వల్ల కానీ, గాలి వల్ల కానీ, నీటి వల్ల కానీ, ఆహారం వల్ల కానీ నా ప్రభు, క్రైస్తవేతరుల శక్తుల వల్ల కానీ నా ప్రభు సభలకు ఎటువంటి ఆటంకము జరగకుండా నాయన నీకు అనేక కోటాను కోట్ల స్తుతులు, స్తోత్రం స్తోత్రం స్తోత్రములు తండ్రి. నాయన యాజక కుటుంబాన్ని కాపుదల్లో భద్రపరచండి, ఆరోగ్యంతో అలంకరించండి నాయన. ఎవరికి ఎటువంటి ఆటంకం లేకుండా సహాయం తెచ్చేయండి నాయన. వండే వారిని దీవించండి, వడ్డించే వారిని దీవించండి, ఆర్కెస్ట్రా వారిని దీవించండి తండ్రి. ఆర్కెస్ట్రా నాయన ఎటువంటి ఇబ్బంది లేకుండా కరెంటు వల్ల కానీ నా ప్రభు సాగడానికి నీవే సహాయం చేసి మీరే అధ్యక్షత వహించి విడిచిన మరిచిన అంశాన్ని పాసనలు జ్ఞాపకం చేసుకుని ప్రార్థన ప్రతిఫలం దయచేయగలరని మా కొరకు పునరుద్ధానుడై వచ్చిన యేసు పరిశుద్ధ నామములో బ్రతిమాలి వినయంతో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మమ్మల్ని బట్టి యొక్క దినమందు మీ పాదముల దగ్గరకు రాగా సదాకాలము నేను మీతోనే ఉన్నానన్న దేవుడు మాతో ఉన్న దేవా నీకే వందనములు. ఈ స్థలములో నా ప్రభువా నీ ఆత్మ నుంచినందుకు వందనములు. మీరు నా తండ్రి పునరుత్థానుడై లేచిన దేవుడవు కనుక నా ప్రభువా నాయన మరణాన్ని సైతము నా తండ్రి మరణపు ముళ్ళును విరిచివేశావు దేవా, నీకే వందనములు. నీ పునరుత్థాన శక్తి ఈ ప్రాంగణమునంతటినీ నా ప్రభువా ఆవరింపచేసి నాయన చేయు ప్రతి పనిని నా ప్రభువా ఇదిగో నా తండ్రి ప్రారంభ ప్రార్థన మొదలుకుని చివరి ప్రార్థన వరకు నీ కంచె వేసి కాపాడి రక్షించి మహిమను పొందమని నాయన కూడి వచ్చిన వారందరినీ దీవించండి, రావలసిన వారిని దీవించండి నాయన, రప్పించండి, త్వరగా త్వరగా వారిని తోడుకుని వచ్చి మహిమను పొందమని మా కొరకు త్వరగా పెండ్లి కుమారునిగా మా మధ్యన ఆవరింపచేసిన యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.